శూన్యమే అన్నావు నీవయ్యా, ఎక్కడున్నావో శివయ్యా, ఏ మూలనున్నావో రావయ్యా, అంతట నీవే శివయ్యా, ఆత్మలింగేశ్వరుడవు నీవయ్యా, ఎక్కడున్నావో శివయ్యా. Thank you, master. Thank you.
జై హో పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గురువు గారికి, సదానంద సద్గురు మహారాజ్ కి, పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గురువు గారికి, శివనందుల గుట్టకు జై గురుదేవ. గురు పౌర్ణమికి గురువందనం. జై గురుదేవ.
వైట్ రైస్ అక్కడ ఉంది. ఇక్కడ సాల్ట్ కూడా ఉంది, ఎవరైనా కావాలంటే.
అమృతం ఎంతైనా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని ఎవరు వేస్ట్ చేయకూడదు. మీరు తినే ఆహారం వట్టిగా పాడేస్తే ఏం రాదు, వేరే వాళ్ళని వేసుకొని అలా ఆకలి తీర్చుకుంటారు. కాబట్టి మన ఆకలి ఎలాగుంటుందో వేరే ఎదుటి వాళ్ళ ఆకలి చూడ అలానే మనం తెలుసుకొని ఎంత అవసరం ఉంటే అంతే చేసుకోవాలి.
మాస్టర్.
కొండపైన ధ్యానము, ప్రకృతిలో ధ్యానము, ప్రకృతిలో టిఫిన్ చేయడం అంటే ఎంత అదృష్టం మనది. ఈ ఏరియాలో మనం పుట్టడమే అదృష్టం. ఇంతకంటే ఎక్కువ అదృష్టం ఏమీ లేదు మనకు. పత్రి సార్ మనకిచ్చిన అవకాశం ఇది, గొప్ప అవకాశం. అతి పురాతనమైన ఆలయం ఇక్కడ. చుట్టూ అందమైన ప్రకృతి, ఒడిలో అద్భుతమైన ధ్యానాన్ని చేసుకుంటూ, హాయిగా టిఫిన్లు చేసుకుంటూ, మధ్యాహ్నం ధ్యానామృతం స్వీకరిస్తూ, సాయంత్రం అల్పాహారం తీసుకుంటూ అద్భుతమైన ధ్యానం చేద్దాం. అందరూ బాగుండాలని కోరుకుందాం. అందులో మనం ఉండాలని కోరుకుందాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ప్రకృతి అందరూ ఇప్పుడు శ్వాస మీద ధ్యాస కాదు, ఇస్తారు మీద ధ్యాస. చేతుకు మూతికే తలగాల. ఇప్పుడు ముచ్చట్లు పెట్టే టైం కాదు, చేతుకు మూతికి తలిగే టైం. కాబట్టి అందరూ ఈ అన్ని ఐటమ్స్‌ని ఆస్వాదించుకుంటూ తినండి.
నమస్కారం మేడం, నమస్కారం, నమస్కారం. Thank you madam, thank you, thank you అమ్మ. నమస్కారం, నమస్కారం అందరికీ.
తిండి కాడికి వచ్చినాక భోజనం మీద ధ్యాస పెట్టాలా? వస్తువులన్నీ చూసుకుంటూ ఆస్వాదిస్తూ తినండి.
నమస్కారం, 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 నమస్కారం అమ్మ.
రైస్, రైస్ తీసుకోండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని ఎవరు వేస్ట్ చేయకూడదు. ఒక రైతు ఎన్నో రోజులు కష్టపడితే తప్ప మనకు ఈ ఆహారం మన చేతిలోకి, ప్లేట్లోకి రావడం లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఎంత అవసరం ఉంటుందో అంతే వేసుకొని తినండి. ఎక్కువ వేసుకొని స్టైల్ గాని పాడేయకండి.